The Indian express 2025 సంవత్సరానికి సంబంధించి భారతదేశంలో టాప్ 100 ప్రభావశీలమైన వ్యక్తుల లిస్టు విడుదల చేసింది. Indian Express top 100 most powerful persons in the country అని. సరే, ఇప్పుడు ఆ లిస్టులో ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు. తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు. అండ్ ఇక్కడ ఎంఐఎం అధినేత ఓవైసీ గారు కూడా ఉన్నారు తెలంగాణ నుంచి. అయితే ఇప్పుడు ఈ టాప్ 100 లిస్టులో జగన్మోహన్ రెడ్డి గారు లేరు, ఒక్కసారిగా ఆయన వార్తల్లో లేకుండా పోయారు అని దానికి తనను వ్యతిరేకించే మీడియా బయటకు వస్తే హల్చల్ జనాలు ఇదంతా కనుక ఒక గిమ్మిక్కేనని రకరకాలుగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటే నిజంగానే ఆ లిస్టు ఒక ఎంటర్టైన్మెంట్ పంచితే వీళ్ళు చేసే విశ్లేషణలు, ప్రసారం చేసే వార్తలు అంతకుమించి కామెడీ, అంతకుమించి ఎంటర్టైన్మెంట్ పంచుతున్నాయి సీరియస్లీ. ఎందుకని బేసిక్గా ఆ లిస్ట్ ఏంటి, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళని ఆ లిస్టులో యాడ్ చేయడం. ఆ ఇండియన్ ఎక్స్ప్రెస్ చేసే పని అదే. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళని యాడ్ చేస్తారు. దేశంలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉన్నారు, దాదాపు కేంద్ర మంత్రులు ఉన్నారు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, అంబానీ, ఆదానీ, క్రికెటర్స్లో 48th ర్యాంకులో రోహిత్ శర్మ, 72లో విరాట్ కోహ్లీ, 83 బూమ్రా, ఇట్లా. దక్షిణ భారతదేశం నుంచి హీరోలేమో ఒక ఇద్దరు ఉన్నారు, 92నో 93నో అల్లు అర్జును, ఆ 70s change ఏమో కొత్తగా పార్టీ పెట్టినటువంటి తమిళనాడు యాక్టర్ దళపతి విజయ్ ఉన్నారు. అయితే గత సంవత్సరం ఈ లిస్టులో లేనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం ముఖ్యమంత్రి కదా, 14వ ప్లేస్లో ఉన్నారు. గత సంవత్సరం ఈ లిస్టులో లేనటువంటి ఒమర్ అబ్దుల్లా ఇప్పుడు ముఖ్యమంత్రి కదా, ఈ లిస్టులో ఉన్నారు. అసలు గత సంవత్సరం ఈ లిస్టులో లేనటువంటి, అసలు ఎవరికీ తెలియనటువంటి రేఖా గుప్తా ఢిల్లీ ముఖ్యమంత్రి ఈ లిస్టులో ఉన్నారు. అందులో ఫస్ట్ ప్లేస్ మోడీ గారు, సెకండ్ ప్లేస్ అమిత్ షా గారు, థర్డ్ ప్లేస్ జయశంకర్ గారు, ఫోర్త్ ప్లేస్ మోహన్ భగవత్, ఇట్లా లిస్టు. మరి అమిత్ షా గారి నుంచి వాళ్ళ కొడుకు నుంచి పోతే బాగోదు కదా లిస్టులో, అందుకని జైషా కూడా లిస్టులో ఉన్నారు. సొలిసిటర్ జనరల్, అలా ఈ లిస్ట్ అంతా ఇట్లానే. అసలు దానికి అసలు ఆ లిస్టుకి నైతికత ఏంది? ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు, పోయినసారి ఈ లిస్టులో ఎక్కడా లేరు. ఈసారి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారి లిస్టులో 73 ర్యాంక్ అట. అటు కేసీఆర్ గారు లేరు, ఇటు జగన్ గారు లేరు. దేశంలో అధికారంలో లేని వాళ్ళు ఎవరు దాదాపు లేరు. సరే, ఉత్తరప్రదేశ్ పెద్ద రాష్ట్రం కదా, ఇంకా అండ అఖిలేష్ యాదవ్ని యాడ్ చేసినారు ఈ లిస్టులో, 86వ ప్లేస్ ఏమో. ఆ బీహార్ నుంచి తేజస్వి యాదవ్ని యాడ్ చేశారు, 86వ ర్యాంక్ అని. అసలు బేసిక్గా ఈ లిస్ట్ ఏదైతే ఉందో ఈ లిస్టుకు ఒక బేస్ అంటూ ఏం లేదు. మరి వాళ్ళు ఏ ప్రాతిపదికనో తెలియదు, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ పేర్లు యాడ్ చేశారు. ఆ లిస్టులో వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళ పేర్లు యాడ్ చేయడానికి ఇక్కడ క్షేత్రస్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న క్రేజుకు ముడిపెట్టి వార్తలు ప్రసారం చేసే వాళ్ళను చూసి నవ్వుకోవడం తప్ప, అటువంటి వాళ్ళ మీద విమర్శ చేసినా కూడా మనం జాలిపడాలి, చూసి ఎంటర్టైన్మెంట్ నవ్వుకోవడం తప్ప. అసలు ఏంటి దీనికి బేస్ ఏంటి? ఏ ప్రాతిపదికన ఈ లిస్టు తయారు చేశారు? ఏం లేదు, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు. తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మంచి యాడ్స్ తెచ్చుకోవాలి, ప్రమోషన్ పేరుతో కోట్ల కోట్ల డబ్బులు తీసుకోవాలి, దానికోసమే ఇది లిస్టులు రిలీజ్ అవుతుంది.